నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. దేశంలో శాంతియుత వాతావరణం కోసం కేంద్రంలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే చిన్న చిన్న ఉద్యమాలతో దేశంలో అల్లర్లు సృష్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మొన్నటి వరకు మణిపూర్ ఉద్యమం జరిగింది. తాజాగా లడఖ్లో అల్లర్లు అనూహ్యంగా ప్రారంభమైనప్పటికీ వాటి వెనుక ఉన్న ప్రణాళిక విస్తృతమైనదే. దీనిని కూడా సడన్ రెస్పాన్స్ ఉద్యమంగా కాకుండా చాలా రోజులుగా క్రమంగా నడిపిస్తున్న వ్యూహాత్మక చర్యగా చూడాల్సింది. లడఖ్ను కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించినప్పుడు స్థానికులు ఆనందోత్సవాలు జరుపుకున్నారు. అయితే కొద్ది కాలంలోనే రాష్ట్ర హోదా కోసం డిమాండ్ ప్రారంభమైంది. ఇది సహజ సిద్ధమైన స్థానిక హక్కుల పోరాటం కాకుండా ప్రణాళికాబద్ధమైన రాజకీయం, తద్వారా అంతర్జాతీయ దృష్టి ఆకర్షించాలనే ప్రయత్నం అని చెప్పవచ్చు. మొగసెసే అవార్డు గ్రహీత సోనం వాంగ్చుక్ ఈ ఉద్యమానికి ప్రధాన నాయకుడిగా ఎదిగారు. ఆయన నడిపిన సంస్థలకు లైసెన్స్ రద్దు కావడమే మొదటి ఘర్షణ. వాంగ్చు తండ్రి కాంగ్రెస్ కి చెందిన మాజీ మంత్రి కావడం వలన ఆయన రాజకీయ నేపథ్యం కూడా దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశం. ఆయన సంస్థలకు ఇచ్చిన భూమి లీజు రద్దు తర్వాత ఆయన క్రమంగా రాష్ట్ర హోదా ఉద్యమం మొదలుపెట్టారు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఒక విద్యా సాంస్కృతిక కార్యకర్త ఒక్కసారిగా ఎందుకు హింసాత్మక ఉద్యమానికి పూనుకుంటున్నారు? సమాధానం, ఒకవైపు వ్యక్తిగత నష్టం, మరోవైపు రాజకీయ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలనుకున్న వ్యూహం. లడఖ్ ఉద్యమాన్ని కేవలం స్థానిక అసంతృప్తిగా చూడటం తేలికైన నిర్ణయమే అవుతుంది. వాంగ్చు ప్రసంగాలు శ్రీలంక, నేపాల్, బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్లు తీరును పోలి ఉన్నాయని పరిశీలకులు చెబుతున్నారు. ఇక అరెస్ట్ అయిన వారిలో కొందరు నేపాల్కు చెందిన వారు కావడం కూడా ఈ వాదనను బలపరుస్తోంది. చిన్న చిన్న ప్రాంతాల్లో హింస చెలరేగించడం ద్వారా ప్రపంచ మీడియా అటెన్షన్ పొందాలన్న గ్లోబల్ ప్రొటెస్ట్ మోడల్ ఇక్కడ ప్రయోగించినట్లు కనిపిస్తోంది. ఇంతకుముందు భారతదేశంలోని పలు ప్రాంతాల్లో వివిధ కారణాల పేరుతో ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. మణిపూర్, మిజోరాంలో హింసా ఘటనలు, బత్తీపూర్ దీపాలు ఆర్పేయాలి ఉద్యమం, సర్ రద్దు చేయాలి, I love Mohammed వంటి తాత్కాలిక జాతీయ మత సంబంధిత ఉద్యమాలు, పాలస్తీనా మద్దతు కోసం ఓ వర్గం చేసిన ప్రయత్నం, ఇవన్నీ ప్రభావం చూపడంలో విఫలమైన కారణంగా లడఖ్ని కొత్త వేదికగా ఎంచుకున్నారని అనిపిస్తుంది. తక్కువ జనాభా ఉన్న ప్రాంతంలో ఉద్యమం ప్రారంభించడం ద్వారా కేంద్రానికి కంట్రోల్ చేయడం కష్టమవుతుంది అనే లెక్కలతో ముందుకెళ్లారు. కేంద్రం ఈసారి రెండు ప్రధాన విధానాలను అనుసరించింది. నేరుగా వాంగ్చు అరెస్టు చేయకుండా ఆయన సంస్థల లైసెన్స్ రద్దు చేసి అడ్డుకోవడం, బయటి వారి ప్రమేయాన్ని బహిర్గతం చేసి ఉద్యమం నిజాయితీపై ప్రశ్నలు లేవనెత్తడం. దీంతో మద్దతు కూడగట్టే ప్రయత్నం కొంతమేర బలహీనపడింది. అరెస్టైన వారిలో స్థానికేతరులే ఉండడం ద్వారా ఉద్యమం స్థానిక సమస్య కాదని, బయటి వారి ప్రేరేపణ అని కేంద్రం నిరూపించాలనుకుంది. అక్టోబర్ ఆరున జరగనున్న సమావేశం కీలక మలుపు కాగలదు. అంతర్గత అసంతృప్తి, బయటి వారి మద్దతు కలగలిపి కొత్త వ్యూహాలతో ముందుకు వచ్చి పరిస్థితిని మరలా అశాంతిగా మార్చే అవకాశం ఉంది.
లడఖ్లోని ఈ ఉద్యమం స్థానిక అసహనం మాత్రమే కాదు, వ్యక్తిగత నష్టాలు, రాజకీయ మద్దతు, అంతర్జాతీయ ప్రభావం అనే మూడు అంశాలు కలగలిపిన ఫలితం. చిన్న జనాభా ఉన్నప్పటికీ అంతర్జాతీయ దృష్టి ఆకర్షించే సామర్థ్యం ఉన్న వేదిక కావడంతో దీన్ని పెద్ద ప్రణాళికలో భాగంగా చూడాలి. దేశవ్యాప్తంగానే మోదీని గద్దె దింపడానికి కాంగ్రెస్ అండ్ కో బ్యాచ్ అంటే ఇండీ కూటమితో కలిసి చాలా పెద్ద ఎత్తున కుట్రలు జరుగుతున్నాయి అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతున్నాయి. ఇక జాతీయ సమస్యలతో మోదీ లాంటి నేతను గద్దె దించడం కష్టమని అర్థమై స్థానిక సమస్యలతో కేంద్రాన్ని ఉక్కిరి బిక్కిరి చేయడానికి చాలా పెద్ద ప్రణాళికలే సిద్ధం చేస్తున్నారు. అందులో అనేక మంది భాగస్వామ్యం, విదేశీ కుట్ర కూడా ఉంది అని చెప్తున్నారు. ఏదేమైనా మరి ఇలాంటి కుట్రలకు భారతీయులు బలవుతారా? దేశాన్ని అగ్రగామిలో నిలబెట్టాలి అనుకునే నేతకు వ్యతిరేకంగా మారుతారా అనేది తెలియాలంటే వేచి చూడాలి. కానీ మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో వెంటనే చూసేయచ్చు. కాబట్టి వెంటనే కామెంట్ పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ని ధైర్యంగా మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి మద్దతుగా నిలవచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.